చాలా మందికి కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల కిడ్నీ ఫంక్షన్ తగ్గితే హై బ్లడ్ ప్రెషర్ అవుతుంది. వాళ్ళకి అన్ని సిమ్టమ్స్ కోల్డ్నెస్ ఉంటాయి. Frequent urination, urine urgency, incomplete urination, నడుమి నొప్పి, foot chillness, back of the head pain. ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ హార్ట్కి ఇవ్వాలా, కిడ్నీకి ఇవ్వాలా? కిడ్నీకి ఇవ్వాలి. కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తే, కిడ్నీ యాంగ్ని పెంచితే ఆటోమేటిక్గా బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. మనం ఏం చేస్తున్నాం? హార్ట్ ప్రెషర్ని తగ్గిస్తున్నాం. కానీ for emergency, for a relief you need that. చాలా 180 200 అయిపోయింది, తగ్గించాలి. రిలీఫ్గా మెడిసిన్ తీసుకోండి, కావాలి. కానీ అలాంగ్ విత్ మెడిసిన్స్ మీరు దాన్ని ఎట్లా దాని నుంచి బయటపడాలి అనేది మీరు ఆలోచించాలి. అప్పుడే మీరు 100% హెల్తీగా ఉంటారు. చాలామందికి స్ప్లీన్లో డ్యాంప్నెస్ పెరిగితే బీపీ ఎక్కువ అవుతుంది. వాళ్ళకి సిమ్టమ్ ఏముంటుంది అంటే ఎస్పెషలీ లెగ్స్ అండ్ హ్యాండ్స్ చాలా వీక్గా ఉంటాయి, నమ్నెస్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల వారికి బీపీ వేరియేషన్ వస్తుంటుంది. ఎప్పుడు మీరు స్ప్లీన్లో ట్రీట్మెంట్ ఇస్తారో, డైజెషన్ బాగా అవుతుందో, మజిల్స్ అంతా నార్మల్ అవుతుందో, అప్పుడు ఆటోమేటిక్ బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. కానీ no one is treating your obesity. Obesity అట్లాగే ఉంటే ఆటోమేటిక్ ఈ మజిల్లో డ్యామ్నెస్ పెరిగితే, వాటర్ లెవెల్ పెరిగితే, ఫ్లూయిడ్ కంటెంట్ పెరిగితే 120/80 is not enough to circulate. You need higher than that, maybe 140, 150, 160. Why? Because of dampness. Spleen dampness వల్ల మీ బాడీలో బ్లడ్ ప్రెషర్ లెవెల్ పెరిగింటుంది. దీన్ని ఇట్లే 1 year, 5 year, 6 year అట్లే వదిలేస్తే ఆ డ్యామ్నెస్ ఇంకా ఎక్కువ అయితే అప్పుడు ఏమవుతుంది? బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరికి బీపీ ఉంటుందో వాళ్ళకి షుగర్ వస్తుంది, ఎవరికి షుగర్ ఉంటుందో వాళ్ళకి బీపీ వస్తుంది. ఎందుకంటే దీనివల్ల. కానీ you are not looking for cure for anything. దానికి రిలీఫ్, దీనికి రిలీఫ్, అది రెండు అట్లానే ఉంటాయి. కానీ ఉన్నాయి, it's not an big deal. కానీ there is a chance to cure అని చెప్తున్నాను నేను, అంతే, ఇంకేం లేదు. It's possible. మీరు దాన్ని ఎట్లా చూడొచ్చు అంటే, ఒకటి వాళ్ళ సిమ్టమ్స్ ఏముంది. ఎవరైనా బీపీ ఎక్కువైందంటే నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. ఓకే, బీపీ ఎక్కువైంది, దాన్ని పక్కకు పెట్టండి. బీపీ ఎక్కువ అయితే ఏ సిమ్టమ్స్ వస్తాయి? మీరు ఎవరైనా చెప్పచ్చు, అలాంగ్ విత్ బీపీ ఏ సిమ్టమ్ ఉంది అంటే నేను చెప్తాను ఏ ఆర్గన్ ప్రాబ్లం ఉంటుందని. It's completely based on the organ of that symptom, that organ, not yours. Someone is having BP and Parkinson. So Parkinson, it's because of liver coldness. So లివర్లో చీ సరిగ్గా మూవ్ అవ్వట్లేదు, లివర్ చీ స్టాగ్నేషన్ వల్ల బీపీ పెరిగింది. So once you raise the liver yang, ఆటోమేటిక్గా పార్కిన్సన్ సిమ్టమ్స్ తగ్గుతుంది, హై బీపీ సిమ్టమ్స్ తగ్గుతాయి. మీకు ట్రీట్మెంట్ బీపీకి అవసరం లేదు. అలాంగ్ విత్ బీపీ ఏ సిమ్టమ్స్ ఉన్నది అది చూడాలి. అప్పుడు ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా ఆ రూట్ కాజ్ సాల్వ్ అయ్యి మీకు బీపీ పెంచే అవసరం బాడీకి ఉండదు. మీ బాడీలో నార్మల్గా బీపీ పెంచేది తగ్గించేది your body intelligence only. నేను ఒక 2-3 కిలోమీటర్స్ పరిగెడితే బీపీ పెరుగుతుంది, ఎందుకంటే నా మజిల్స్కి ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి, దానివల్ల హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది. నువ్వు ఒక 10 అవర్స్ పడుకుంటే బీపీ తగ్గుతుంది, ఎందుకంటే అవసరం లేదు కాబట్టి. మీకు బీపీ వచ్చిందంటే ఎక్కడో ఒక అవసరం ఉంటుంది, ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ సర్క్యులేషన్ అవసరం ఉంటుంది. మీరు ఎప్పుడు దాన్ని సాల్వ్ చేస్తారో అప్పుడు బీపీ అవసరం మీకు ఉండదు. So like this, not only BP, any other diseases you can cure by just balancing energy. దీన్ని మనము ఎనర్జీ బ్యాలెన్సింగ్ అంటాము. It's energy medicine. Everyday 20 to 30 times press చేసే అవసరం లేదు. వారానికి ఒక తూరు, ఒక 3 to 4 weeks అంతే. సో నార్మల్గా కిడ్నీ పేషెంట్ బీపీ పెరిగితే మీకు కిడ్నీకే ట్రీట్మెంట్ ఇవ్వాలి, కానీ హై బ్లడ్ ప్రెషర్కి ఇస్తే ఏమొస్తుంది? సో డెఫినెట్గా ఇంప్రూవ్ your kidney function. ఎప్పుడు కిడ్నీ హీట్ పెరుగుతుందో, ఆ యాంగ్ ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుందో, ఆటోమేటిక్గా మీకు యూరిన్ ఫార్మేషన్ బెటర్ అవుతుంది అండ్ అర్జ్ తగ్గుతుంది, వాటర్ రిటెన్షన్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది.